అది ఓ చిన్న పల్లెటూరు. ఏడు వందల నుంచి వెయ్యి లోపు కుటుంబాలు. కూలి పనులు చేస్తేనే గాని బ్రతుకు బండి ఈడ్చలేని పరిస్థితి అక్కడ నివసించే జనాలది. దానికి తోడు మద్యం అలవాటు, అలుపు సొలుపు లేకుండా కష్టపడి పనిచేసి ఒళ్ళంతా నొప్పులు అంటూ సాకుతో వచ్చిన డబ్బుని మొత్తం మద్యం దుకాణాలకి అప్పచెప్పేవారు. ఈ సాకు కాస్త వ్యసనంగా మారింది. ఎంతలా అంటే తాగేసి సైలెంట్ గా ఉండకుండా ఇంట్లో ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడుతూ తాగింది దిగే వరకు నానా యాగి చేసేవారు. ఇదంతా చూసిన పదమూడేళ్ల కుర్రాడికి కోపం వచ్చింది. అంతే, ఊర్లో మద్యం అనేది లేకుండా చేసేశాడు. అంతేకాదు, పనికెళ్లే పిల్లల్ని బడిబాట పట్టించేలా చేశాడు. పదమూడేళ్ల కుర్రాడు ఇదంతా చేశాడా అంటే నమ్మడానికి కాస్త ఆలోచిస్తాం. కానీ సమాజం పట్ల బాధ్యత ఉంటే ఇలాంటి మార్పు సాధ్యమే అని చేతల్లో చూపించాడు Surjith Lodi. ఇక స్టోరీలోకి వెళ్తే పైన చెప్పుకున్నట్టు Surjith Lodi దిగువ మధ్యతరగతి కుటుంబం. తండ్రి పనులకు వెళ్తే గాని కడుపు నిండని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లోనూ సుర్జిత్ దగ్గరలోని గవర్నమెంట్ స్కూల్కి వెళ్లి చదువుకునేవాడు. ఇక రాత్రి అయితే చాలు తండ్రి తాగొచ్చి తన తల్లిని ఇష్టం వచ్చినట్టు తిడుతూ కొడుతూ ఇంట్లో ఉన్న సామాన్లని సైతం అమ్మేసి తాగేవాడు. ఇలా ఉన్నదంతా ఊడ్చేశాడు. కొన్ని రోజులకు సుర్జిత్ ని స్కూల్ మాన్పించాడు. పనికి వెళ్లి డబ్బులు తీసుకురమ్మని వేధించేవాడు. అలా తెచ్చిన డబ్బుని కూడా తాగడానికే లాక్కునేవాడు. ఈ క్రమంలో కైలాష్ సత్యార్థి ఫౌండేషన్ కి సుర్జిత్ పరిస్థితి గురించి తెలియడంతో వాళ్ళు రంగంలోకి దిగారు. తన తండ్రికి తాగుడు మానేలా కౌన్సిలింగ్ ఇద్దామనుకున్నా తమ కుటుంబ విషయాల్లో తలదూర్చొద్దు అంటూ చివాట్లు పెట్టి పంపించేశాడు ఆ తండ్రి. అయితే సుర్జిత్ మాత్రం పట్టువీడని విక్రమార్కుడిలా తండ్రి తాగుడు మానేయాలని దీక్షకు పూనుకున్నాడు. నీకు కొడుకు కావాలా మందు కావాలా తేల్చుకో అని తెగేసి చెప్పాడు. ఎక్కడో కన్న కొడుకు మీద ప్రేమతో ఆ తండ్రి దిగిరాక తప్పలేదు. మొత్తానికి మద్యం తాగడం మానేశాడు. ఇప్పుడు సుర్జిత్ కుటుంబం బాగుంది. కానీ ఆ కుర్రాడికి ఇంకా ఎక్కడో వెలితి. ఇదొక్కటే నా ఇల్లు కాదు, ఈ ఊరు కూడా నా ఇల్లే, వీళ్ళని కూడా మార్చాల్సిందే అన్నాడు. వెంటనే తనతో కలిసి చదువుకునే కొంతమంది పిల్లల్ని గ్యాంగ్గా ఏర్పాటు చేసుకున్నాడు. మద్యం వల్ల జరిగే నష్టాల్ని వాళ్లకు చెప్పి మద్యం తాగడం వల్ల ఎంత ప్రమాదమో కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. అలా ఆ పిల్లల్లోనూ తనలాంటి స్ఫూర్తిని నింపాడు. తన గ్యాంగ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంట్లో తమ తండ్రులు మద్యం మానే వరకు అన్నం ముట్టేది లేదని భీష్మించి కూర్చునేలా ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చాడు. దాంతో కన్నపేగు మీద ఉన్న ప్రేమతో ఆ తండ్రులు మద్యాన్ని మానేసి మెల్లిగా ఆ వ్యసనానికి దూరమయ్యారు. మొత్తానికి సుర్జిత్ రెండో స్టెప్ కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు మార్చాల్సింది ఊరిని. వీళ్ళందరినీ మార్చే బదులు ఊర్లో మద్యం షాపులు లేకుండా చేస్తే అనే ఆలోచన వచ్చింది సుర్జిత్ కి. మద్యపాన నిషేధం చెయ్యాలని ప్లకార్డులు పెట్టుకుని తోటి స్నేహితులతో కలిసి ప్రచారం చేశాడు. ఈ క్రమంలో అతనికి ఎన్నో బెదిరింపులు, అవమానాలు, అవహేళనలు, పిల్లాడు చెప్తే ఎవడు వింటాడు చెప్పండి. కానీ వీటన్నింటినీ పట్టించుకోకుండా మూడేళ్ల పాటు పోరాడుతూ చివరకు అనుకున్నది సాధించాడు. గంజ్ బసోడా అనే గ్రామంలో ఇప్పుడు ఒక్కటంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు, ఒక్క తాగుబోతు కూడా లేడు. అయితే ఈ ఉద్యమం పక్క గ్రామాలకి కూడా పాకడంతో మరో రెండు గ్రామాలు కూడా పూర్తి మద్యపాన నిషేధాన్ని ప్రకటించేశాయి. అంతేకాదు, తన ఊరితో పాటు పక్క ఊళ్ళలోనూ స్కూల్ డ్రాపౌట్లై బాల కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళ వివరాలు సేకరించి వాళ్ళందరినీ మళ్లీ స్కూళ్ల బాట పట్టించడంలోనూ సుర్జిత్ ఆయన స్నేహ బృందమంతా ఒక పట్టుదలతో పనిచేశారు, అనుకున్నది సాధించారు. ఈ క్రమంలో సుర్జిత్ తెగువ పట్టుదలపై గ్లోబల్ ప్లాట్ఫామ్ లోను చర్చకు వచ్చింది. సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలతో పనిచేసే వారికి ఐక్యరాజ్య సమితి ఇచ్చే డయానా అవార్డు సుర్జిత్ కి దక్కింది. ఇక డయానా అవార్డు తనపై మరింత బాధ్యత పెంచింది అంటాడు ఈ పదిహేడేళ్ల కుర్రాడు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైన కైలాస్ సత్యార్థి చిల్డ్రన్ ఫౌండేషన్ లోను చేరి తాను సైతం అంటున్నాడు. అయితే సుర్జిత్ పట్టుదలకు స్థానిక గ్రామ పంచాయతీ పాలక వర్గం కూడా తోడ్పాటునందించింది. దాంతో బెల్ట్ షాపులపై దాడులు జరిగాయి. అదే సమయంలో మద్యం మాఫియా నుంచి బెదిరింపులు వచ్చిన ఖాతరు చేయకుండా పట్టుదలతో తను అనుకున్న లక్ష్యాన్ని చేరాడు సుర్జిత్. అయితే మద్యం మాఫియాకు ఆర్థిక ఆధారమైన బెల్ట్ షాపులను మూసేయడం వల్ల వారి పొట్ట కొట్టకుండా వారికి గ్రామ పంచాయతీ తోడ్పాటుతో పాటు సామాజికంగా కొంత చందాలు వసూలు చేసి వారి పిల్లల చదువుల కోసం కూడా చేయూతనందించిన బాధ్యత సుర్జిత్ది అంటే అర్థం చేసుకోవచ్చు. ఇది కదా సమాజంలో ఓ బాధ్యత కలిగిన పౌరుడి పాత్ర. నాది అని స్వార్థంతో బ్రతుకుతున్న ఈ సమాజానికి తమ కర్తవ్యం ఏంటో గుర్తు చేసే స్టోరీ ఇది. మరి ఈ స్టోరీపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.